64వ సర్గము. మునిబాలకుని చంపిన కారణముగా తనకు ప్రాప్తించిన శాపమునుగూర్చి దశరథుడు కౌసల్యకు తెల్పుట, పిమ్మట పుత్రుదుఃఖముతో అతడు మరణించుట. ధర్మాత్ముడైన ఆ దశరథ మహారాజు ఆ మునిబాలుని యొక్క మిక్కిలి బాధాకరమైన మృతిని జ్ఞప్తికి తెచ్చుకుని ఎంతయు విలపించుచూ మరల కౌసల్యతోనిట్లనెను: ఓ దేవి, అజ్ఞానవశమున నేను ఇట్టి మహాపాపము చేయుటచే నా ఇంద్రియములన్నీయును వ్యాకులపాటనకు లోనయ్యెను. మునికుమారుని చంపిన ఈ మహాపాతకము నుండి విముక్తుడనగుట ఎట్లు అని నేను ఒంటరిగా నాలో నేను ఆలోచింపసాగితిని. అనంతరము నేను అచటి పాత్రలో నీరు నింపుకుని దానిని దీసికొని మునిపుత్రుడు తెలిపిన బాటను బట్టి తిన్నగా ఆ ఆశ్రమమునకు చేరితిని. ఆ ఆశ్రమమునందు ఆ ఋషికుమారుని తల్లిదండ్రులను జూచితిని. వారు బలహీనులు, వృద్ధులు, ఆంధులు. వారు రెక్కలు తెగిన పక్షులవలె ఎటూ కదలలేక ఒకచోట పడియుండిరి. అటునిటు కదలక తమ కుమారుని గూర్చియే మాట్లాడుకునుచు అతనిరాకకై వారు నిరీక్షించుచుండిరి. నా కారణముగా వారి ఆశలు అడియాసలాయెను. అది తెలియక వారిసుతుడు మరణించినట్లు ఎరుంగక అనాథల వలెవారు ఉదాసీనులైయుండిరి. మునికుమారుని చంపినందున మొదట నేను శోకముతో దురపిల్లిచుంటిని. నా అకృత్యమునకు ఆ తల్లిదండ్రులు ఏమని శపింతురోయని నా మనస్సు తీవ్రమైన భయమునకు లోనయ్యెను. ఆశ్రమమున అడుగుపెట్టి వారిని చూచినంతనే నేను ఇంకను శోకగ్రస్తుడనైతిని. నా అడుగుల చప్పుడు విని ఆ ముని ఇట్లు పలికెను: నాయనా, కుమారా, ఇంత ఆలస్యము చేసితివేళ? త్వరగా నీటిని తెమ్ము, దాహము తీర్చుకొందుము. జలకములాడుటకై వెళ్ళి నీవు ఇంత ఆలస్యము చేసినందులకు మీ తల్లి నీకై తహతహపాటుతో ఎదురుచూచుచున్నది. మాకడకు త్వరగా రమ్ము. కుమారా, నేనుగాని మీ అమ్మగాని నీకేమైనను అప్రియము నచ్చితిమా? మావలన ఏ కొంచెముగానైనను అపరాధము జరిగినదా? అట్లు జరిగియున్నచో దానిని నీవు మనస్సులో పెట్టుకొనవద్దు. నీవు తపస్వివిగదా. మా సమస్త ప్రాణములను నీపై నిలుపుకొనియుంటిమి. ఇంతకును నీవు మాట్లాడవేమి? ఆ మునిని చూడగనే నాకు మిక్కిలి భయము కలిగెను. నా నాలుక తడబడసాగెను. ఎట్టకేలకు మాటలను దిగమ్రింగుచు అస్పష్టముగా ఆయనతో ఇట్లు పలికితిని. నా మనస్సునందలి భయమును మాటల తడబాటును బయటపడనీయక నిగ్రహించుకొంటిని. బాధాకరమైన ఆతని కుమారుని మరణవార్తను గూర్చి తిన్నతిన్నగా చెప్పదొడంగితిని. ఓ మహాత్మా, నేను మీ పుత్రుడనుగాను క్షత్రియుడను. నా పేరు దశరథుడు.
నేను సత్పురుషులు నిందించినటువంటి శోచనీయమైన ఒక దుష్కృత్యమునర్చితిని. ఓ పూజ్యుడా, నేను ధనుర్బాణములను ధరించి ఈ సరయు తీరమునకు వచ్చితిని. నీరు త్రాగుటకే తీరమునకు చేరు ఏనుగునుగాని క్రూరమృగమునుగాని వేటాడదలచితిని. కొంత తడవునకు నీటిలో కడవను ముంచు బుడబుడ శబ్దము నాకు వినబడెను. ఆ శబ్దమును బట్టి ఒక ఏనుగు నీరు త్రాగుచున్నదని తలంచితిని. వెంటనే దానిపై శబ్దభేది బాణమును ప్రయోగించితిని. పిమ్మట ఆనదీ తీరమునకు వెళ్ళి అచట ఒక తాపసిని చూచితిని. అతని వక్షఃస్థలమున బాణము గ్రుచ్చుకొనియుండెను. అతడు కొనూపిరితో కొట్టుమిట్టాడుచూ భూమిపై పడియుండెను. ఓ మహాత్మా, ఏనుగును చంపదలచిన నేను శబ్దమును బట్టి బాణమును విడిచితిని. కాని ఆ బాణము దెబ్బకు నీ కుమారుని ప్రాణములు అన్నుబట్టెను. గాయపడి పరితపించుచున్న నీ పుత్రుని సూచనను అనుసరించి ఆయువు పట్టున గ్రుచ్చుకొనియున్న ఆ బాణమును తొలగించితిని. నేను ఆ శరమును తీసివేయగా అయ్యో, అంధులైన నా తల్లిదండ్రులు ఏమైపోవుదురోగదా అని విలపించుచు అతడు అచటనే స్వర్గస్థుడాయెను. నా అజ్ఞానమున వలన నేను మీ సుతుని మృతికి కారణమైతిని. అయ్యా, జరిగినది ఇది. ఇక మీదట నన్ను అనుగ్రహించెదరో శపించెదరో మీ దయ. నేను నచ్చిన ఆ దుష్కృత్యమును గూర్చి పశ్చాత్తాపపడుచూ పలికిన క్రూరవచనములను ఆ పూజ్యమహర్షి వినెను. అందువలన అతడు నాకు తీవ్రమైన దుఃఖమును కల్గింపకుండా ఉండలేకపోయెను. అనగా శపించుటకు సంసిద్ధుడాయెను. అప్పుడు నేను దోసిలొగ్గి ఆయన ఎదుట నిలబడితిని. అంతటా ఆ మహాతేజస్వి మిగులవగచుచు నిట్టూర్చుచు కన్నీరు మున్నీరుగా విలపించుచు నాతో ఇట్లనెను: ఓ రాజా, నీవు చేసిన ఈ మహాపాపకృత్యమును గూర్చి స్వయముగా నాకు చెప్పియుండనిచో నీతల వేలకొలది వ్రక్కలేయుండెడిది. ఓ ప్రభో, క్షత్రియుడు బుద్ధిపూర్వకముగా వానప్రస్థుని చంపియున్నచో అతడు ఇంద్రునియంతటి వాడైనను పదవిభ్రష్టుడు కాక తప్పదు. తపమునరించుచున్న మునిపైగాని అట్టి బ్రహ్మచారిపైగాని బుద్ధిపూర్వకముగా బాణము ప్రయోగించినచో ఆ పాప్తి యొక్క తల ముక్కలు ముక్కలగును. ఈ దుష్కృత్యమును నీవు తెలియక చేసితివి గాన బ్రతికిపోయితివి. అట్లుగాక నీవు దీనిని తెలిసిచేసి యున్నచో నీవేగాదు నీ ఇక్ష్వాకు వంశమే నశించియుండెడిది. ఓ మహారాజా, మా పుత్రుని చూడగోరుచున్నాము. అతడు పడియున్న చోటికి వెంటనే మమ్ములను తీసుకొని పొమ్ము, మాకు చివరి చూపైనను దక్కును. మిగుల దుఃఖించుచున్న ఆ దంపతులను నేనొక్కడనే ఆ సరయు తీరమునకు తీసుకొని వెళ్ళితిని.
ఆ తీరమున చచ్చి నేలపై పడియున్న మునిబాలుని శరీరాంగములన్నీను రక్తసిక్తములైయుండెను. అతడు ధరించిన మూగచర్మము వస్త్రములు చెదరియుండెను. ఆ బాలుని శరీరమును మునిదంపతులు స్పృశించునట్లు చేసితిని. ఆ ఋషిదంపతులు తమ పుత్రుని కడకు చేరి అతనిని స్పృశించుచు దుఃఖమును ఆపుకొనలేక ఐరుగురును అతని కళేబరముపై బడిరి. పిమ్మట తండ్రి విలపించుచు ఇట్లు పలికెను: నాయనా, నీవు నాకు నమస్కరించుటలేదేమి? ఇప్పుడు నాతో మాట్లాడవేమి? ఇట్లు నేలపై పండుకొని ఇంటివేళ మాపైన నీకేమైన కోపమా? కుమారా, ఓ బుద్ధిమంతుడా, నీకు నాపైన ప్రేమలేనిచో కనీసము మీ తల్లివైపైనను చూడుము. నాయనా, నన్ను కౌగిలించుకొనవేమీ? ఓ సుకుమారా, ఒక్కసారి మాటాడుము. ఈ ఉషకాలమున హృదయంగమముగా మధురముగా పఠించుచున్న శాస్త్రములను గాని విశేషముగా పురాణేతిహాసములను గాని ఇంకా ఎవరి నోట విందును? స్నాన సంధ్యాదికములను అగ్నికార్యమును ముగించుకొని నా సమీపమున కూర్చుండి పుత్రశోకమున మునిగియున్న నన్ను ఇంకా ఎవరు ఓదార్పగలరు? నేను కర్మానుష్ఠానములను స్వయముగా నిర్వహింపలేనివాడను, నివ్వెరధాన్యమును అడవి బియ్యమును సంపాదించి తీసుకుని రాలేనివాడను, దిక్కులేనివాడనే పడియున్నవాడను. అట్టినన్ను ప్రియమైన అతిథిగా గౌరవించి నాకే కందముల ఫలములను తెచ్చి ఇకమీదట నాకు భోజనము పెట్టువారెవ్వరు? పుత్రా, పంచప్రాణములను నీపైననే పెట్టుకొని అనుక్షణము నీకే పరితపించుచున్న నీ తల్లి ఇదిగో ఇచ్చటనే ఉన్నది. ఈమె అంధురాలు, పైగా వృద్ధురాలు. ఇట్టి దీనురాలిని నేనెట్లు భరింపగలను? కుమారా, ఆగుమాగుము, ఇప్పుడే పరలోకయాత్రకై తొందరపడకుము. రేపు నీవు, నేను, మీ తల్లి అందరము కలిసి వెళ్ళుదము. నీ ఎడబాటు కారణముగా మేమిద్దరమును సుఖమున మునింగి దీనులమయుంటిమి. ఈవనమున దిక్కులేనివారమైతిమి. కావున ఇప్పుడే మేము ఇరువురము నీతోగూడి యమలోకమునకు చేరెదము. అచటికి చేరిన పిమ్మట యముని దర్శించి ఆయనతో ఇట్లు నుడివెదను: ఓయమధర్మరాజా, నా అపరాధమును క్షమింపుము, నా పుత్రుని విడువుము. తల్లిదండ్రులమైన మమ్ము అతడు పోషింపగలడు. ఆయముడు ధర్మాత్ముడు, లోకపాలుడు, మిక్కిలివాస్కెక్కినవాడు. ఇట్లు అనాథుడనే పడియున్న నాకు అతడు ఈ యొక్క అభయదానమును అనుగ్రహింపగలడు. ఓ కుమారా, నీవు ఏ పాపము ఎరుగనివాడవు. పాపాత్ముడైన దశరథుని చేతిలో హతుడవైతివి. ఇందువలన శస్త్రయోధులు మృతులైన పిమ్మట చేరిడి ఉత్తమలోకములు నీకును ప్రాప్తించును. ప్రమాణము చేసి చెప్పుచున్నాను.
నేను పలికిన ఈ మాట ముమ్మాటికిని సత్యము. నాయనా, రణరంగమున వెన్ను చూపక శత్రువును ఎదిరించి అసువులు వీడిన శూరులు చేరెడి పుణ్యలోకములను నీవును పొందుదువు. శ్లోకం ద్వావిమౌ పురుషౌ లోకే సూర్యమండలభేదినౌ పరివ్రాడ్యోగయుక్శ్చ శరేణాభిముఖో హతః. ఈ లోకమున యోగాభ్యాస నిరతుడైన యతీశ్వరుడును తపస్వియు రణరంగమున శత్రువును ఎదిరించి బాణములచే నిహతుడైన వీరుడును ఈ ఇరువురును సూర్యమండలము ద్వారా పుణ్యలోకములకు చేరుదురు. ఓ పుత్ర, సగర మహారాజు, శిబిచక్రవర్తి, దిలీప ప్రభువు, జనమే జయభూపతి, నహుష మహీపాలుడు, ధుంధుమారుడు. ఇతడు బృహదశ్వుని కుమారుడు. సహజముగా ఇతని పేరు యవనాశ్వుడు. ఉత్తంకుని తపస్సునకు భంగము కలిగించుచున్న ధుంధువు అను రాక్షసుని చంపుటచే ఇతనికి ధుంధుమారుడు అని పేరు వచ్చెను. మొదలగు సత్పురుషులు పొందిన లోకములకు నీవును చేరుదువు. ఓతనయ, వేదశాస్త్రములను అధ్యయనము చేసిన సత్పురుషులకును, తపోధనులైన సాధుజనులకును, భూదానము చేసిన మహాపురుషులకును, నిత్యము హోమకార్యములను నిర్వహించెడి నిష్ఠాపరులకును, ఏకపత్నీవ్రతులకును, వేలకొలదిగా గోదానములను నచ్చిన మహాదాతలకును, గురువులకు శుశ్రూషలు చేసిన వారికిని, గంగాయమునాది పవిత్రనది సంగమతీర్థములలో సంకల్పపూర్వకముగా దేహత్యాగము చేసిన సిద్ధపురుషులకును లభించు పుణ్యలోకములు నీకును ప్రాప్తించును. తపోనిష్టగలవారు జన్మించిన మనవంశమున పుట్టినవాడు ఎట్టి పరిస్థితులలోనూ అశుభస్థితికి గురికాడు, అనగా సద్గతినే పొందును. కాని ఋషి, నా పుత్రుడవైన నిన్ను చంపినవాడే దుర్గతి పాలగును. ఇట్లు ఆబాలుని తండ్రి పుత్రశోకముతో కన్నీరు మున్నీరుగా విలపించెను. అనంతరము అతడు భార్యతో గూడి మృతుడైన తన పుత్రునకు సద్గతులు గలుగుటకై జలాంజలులను సమర్పించెను. ధర్మాత్ముడైన ఆ మూతబాలుడు తాను జీవించియున్నంతవరకును పుణ్యకార్యముల ప్రభావమున దివ్యస్వరూపమును ధరించి ఇంద్రునితో గుడి వెంటనే స్వర్గమునకు చేరెను. మునిబాలునిగుని పోవుటకై ఇంద్రుడు స్వయముగా వచ్చెనని గ్రహింపవలెను. ఇంద్రునితో గూడిన ఆ మునిపుత్రుడు వృద్ధులైన తన తల్లిదండ్రులను క్షణకాలము పాటు ఓదార్చి పిమ్మట వారితో ఇట్లు పలికెను. భక్తి శ్రద్ధలతో మీకు పరిచర్యలు చేయుట వలన నాకు దివ్య స్థానము లభించినది. మీ ఇద్దరును వెంటనే నా సమీపమునకు చేరుదురు. జితేంద్రియుడైన ఆమునిపుత్రుడు ఈ విధముగా పలికి ప్రశస్తమైన చక్కని ఆకారముగల దివ్య విమానము ద్వారా శీఘ్రముగా స్వర్గమును చేరెను. పిమ్మట మహాతేజస్శాలి అయిన ఆముని భార్యతో గూడి వెంటనే కుమారునకు జలతర్పణములను గావించెను. అంతటా ఆయన సమీపముననే అంజలి ఘటించి యున్న నాతో అతడిట్లనెను. ఓ రాజా, నా ఒక్కగానొక్క కొడుకును నీ బాణముతో చంపి నన్ను సంతానహీనునిగావించితివి. ఇంకా ఆలస్యమెందులకు?
నేడే ఆ బాణముతోనే నన్నును హతమార్చుము. ఇప్పుడు నాకు చావంటే బాధలేదు. అజ్ఞానవశమున నేయనను నీవు నిరపరాధియైన నా కుమారుని చంపితివి. కావున నీకు మిక్కిలి దుఃఖము కలుగునట్లు దారుణమైన శాపమునిత్తును. ఇప్పుడు నన్ను అంతులేని పుత్రదుఃఖమునకు గురిచేసితివి. రాజా, ఇట్లే నీవును పుత్రశోకమునకులోనే మరణింతువు. ఓ మహారాజా, క్షత్రియుడవైన నీవు అజ్ఞాన కారణముగా వైశ్య వంశమునకు చెందిన మునిబాలకుని చంపితివి. అందువలన నిన్ను బ్రహ్మహత్యాపాతకము అంటదు. అయినప్పటికీ ప్రాణాంతకమైన భయంకరమగు ఇట్టి పుత్రశోకరుపదుస్థితి సత్పాత్రునకు దానము చేసిన వానికి ఆ దక్షిణ ఫలము వలె నీకు వెంటనే ఈ జన్మయందే కలుగును. ఈ విధముగా అతడు నన్ను శాపమునకు గురిచేసిన పిమ్మట ఆ దంపతులు కడుదినముగా మిగుల వెలపించిరి. కొంత తడవునకు వారు దేహములను చితాగ్నికి ఆహుతియనర్చి స్వర్గస్థులైరి. ఓ దేవి, నా చిరువయస్సున అజ్ఞానము వలన స్వయముగా శబ్దవేధిబాణమును ప్రయోగించి మునిబాలుని చంపిన దుష్కార్యము నేడు పుత్రునేడబాటు దుఃఖమునకులోనైన ఈ సమయమున నాకు జ్ఞప్తికి వచ్చినది. ఓ కౌసల్య, అనారోగ్యకరములైన పదార్థములతో అన్నమును తిన్నవానిని కాలాంతరమున రోగము పీడించునట్లు నేను ఆనాడు చేసిన దుష్కర్మ ఫలము నన్ను ఈనాడు వేధించుచున్నది. నాడు ఆ మహాత్ముడు నాకిచ్చిన శాప ఫలితమును నేడు అనుభవించుచున్నాను. అందువలన పుత్రశోకముతో నేడు నా జీవితమును చాలింతును. ఓ కౌసల్య, నా దృష్టి మందగించినది, నిన్ను స్పష్టముగా చూడలేకున్నాను. నన్ను ఒకసారి స్పృశింపుము అని పలికి ఆరాజు భయపడినవాడై ఏడ్చుచు ఆమెతో మరల ఇట్లనెను. ఓదేవి, శ్రీరామునకు పట్టాభిషేకమునర్చి రాజ్యాధికారమును అప్పగింపవలసిన ఎదనున అట్లు చేయకపోగా మీదు మిక్కిలి నిష్కారణముగా ఆరాఘవుని నేను అడవుల పాలు చేయుటయనున్నది నిజముగా నాకు తగని పని. ధర్మాత్ముడైన శ్రీరాముడు పితృవాక్యమును శిరసావహించి మారుపలుకక తదనుగుణముగా నడుచుకొనుట అతనికే తగును. కొడుకు ఎంతటి దుర్మార్గుడైనను తెలివిగల తండ్రి అతనిని పరిత్యజించును. కుమారుడు ధర్మాత్ముడైనను అతనిని దూరము చేసుకొనిన మూర్ఖుడైన తండ్రిని నేనొక్కడనే ఇంటి నుండి వెడలగొట్టబడిన ఏసుతుడు తన తండ్రిని ద్వేషింపకుండును. తనను అడవుల పాలు చేసినను తండ్రిని పల్లెత్తుమాట అనని మహాత్ముడు శ్రీరాముడు ఒక్కడే. నేను మరణించులోపల నారాముడు ఒక్కసారి నన్ను స్పృశించుటగాని కనీసము కనబడుటగాని జరిగిన ఎంత బాగుండును? లోకములో మరణించినవారు ఎవ్వరును తిరిగి తమ ఆత్మీయులను చూడలేరుగదా. ఓ కౌసల్య, నా చూపు సన్నగిల్లినది, నిన్ను స్పష్టముగా చూడలేకున్నాను. నా జ్ఞాపక శక్తి నశించుచున్నది. ఇదిగో ఈ యమదూతలు నన్ను తొందరపెట్టుచున్నారు. నా ప్రాణములు పోవులోపల ధర్మజ్ఞుడు సత్యపరాక్రముడు అయిన శ్రీరాముని చూచెడి అదృష్టము నాకు లేదుగదా. ఇక ఇంతకంటెను తీరని దుఃఖము ఏముండును? తీవ్రమైన ఎండ స్వల్పమైన నీటిని హరించివేయినట్లు నామాటను జవదాటని శ్రీరాముని ఎడబాటు దుఃఖము నా ప్రాణములను తోడివేయుచున్నది. 14 సంవత్సరముల వనవాస దీక్షను ముగించుకుని 15వ సంవత్సరమున శ్రీరాముడు తిరిగివచ్చినప్పుడు చక్కని కుండలములతో శోభిల్లెడి అతని సుందరముఖమును చూడగలిగెడి. వారు మానవమాత్రులుగారు. వారు నిజముగా దేవతలే. తామర రేకుల వంటి కనులతో, చక్కని కనుబొమలతో, అందమైన పలువరుసతో, చూడముచ్చటగొల్పు నాసికతో విలసిల్లెడి శ్రీరాముని ముఖము నిండు చంద్రునివలె ఆహ్లాదకరమైనది. అట్టి రఘువరునిమోమును దర్శించెడివారు ఎంతయు ధన్యాత్ములు. నా చిన్నారి రామునివదనము శరత్కాలమునందలి చంద్రునివలె మనోజ్ఞమైనది, బాగుగా వికసించిన కమలము భంగి సువాసనలను వెదజల్లునది. అట్టి ముఖమును చూడగల్గువారు నిజముగా కృతార్థులు. వనవాసానంతరము అయోధ్యకు విచ్చేసిన శ్రీరాముడు మూఢానంతరము శుక్రునివలె తేజరిల్లుచుండగా ఆయనను దర్శించెడి వారి భాగ్యమే భాగ్యము. యథార్థముగా వారి ఆనందమే ఆనందము. ఓ కౌసల్య, తీరని పుత్రదుఃఖముచే నా మనస్సు వికలమైనది. నా హృదయము శిథిలమగుచున్నట్లున్నది. జ్ఞానేంద్రియములతో కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము అనునవి జ్ఞానేంద్రియములు. కన్నురూపమును, ముక్కువాసనను, చెవిశబ్దమును, నాలుకరుచిని, చర్మము స్పర్శను తెలుసుకొనును. ఇప్పుడు ఆ జ్ఞానేంద్రియములు తమ పనులను చేయలేకున్నవి. గూడియున్నను శబ్దస్పర్శరూప రసగంధముల అనుభవము నాకు కల్గుటలేదు. నూనె అయిపోవుట వలన దీపకాంతులు ఆరిపోయినట్లు నా చిత్తము దెబ్బతినుట వలన ఇంద్రియములన్నీను పనిచేయుటలేదు. వేగముగా సాగిపోవు నది ప్రవాహము దరులను కోసివేయనట్లు నాలో కట్టలు తెంచుకుని వచ్చుచున్న పుత్రశోకము నన్ను దిక్కులేని వానినిగా, నిశ్చేష్టునిగా చేయుచున్నది. అయ్యో కుమార, రాఘవ, మహాబాహు, నా కష్టములను తొలగించువాడా, తండ్రికి అండైనవాడా, నాగారాల తండ్రి, నన్ను ఇచ్చట దిక్కులేనివానిని చేసి ఎక్కడికి వెళ్ళితివి? అయ్యో దీనురాలవైన ఓ కౌసల్య, ఓ సుమిత్ర, అయ్యో క్రూరురాలవు, నాపాలిటి శత్రువువు, వంశనాశకురాలవు అయిన ఓ కైకేయి, నేను ఈ లోకమును వీడి వెళ్ళుచున్నాను. దశరథ మహారాజు కౌసల్యాసుమిత్రల సన్నిధియందు ఇట్లు శోకించుచూ తనువును చాలించెను. ప్రియపుత్రుని వనవాస కారణముగా శోకమున మునిగిన దశరథుడు ఈ విధముగా దీనాలాపములను పలుకుచూ అర్ధరాత్రి దాటిన పిమ్మట మిగుల దుఃఖపీడితుడై ప్రాణములను వీడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 64వ సర్గము సమాప్తము.